నమస్తే, నేను మీ పవన్. శిరీష్ గారు మొత్తానికి ఫైనల్గా అపాలజీ చెప్పారు. అసలు గొడవ ఏంటి అని అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన కామెంట్స్ చేయటం అనేది కరెక్ట్ కాదు కదా అని చెప్పి మెగా అభిమానులు చాలా పెద్ద లేఖ రాశారు. ముఖ్యంగా రామ్ చరణ్ అభిమానులు ఏం చెప్పారు అని అంటే, ఇది మీకు నోటీస్ కాదు, ఇది నిజంగానే పెద్ద వార్నింగ్ కింద మీరు తీసుకోండి. అసలు మీరు చరణ్ అనేటంతటి వాళ్ళు కాదు, ఏ మీరు పెద్ద హీరోలు కనుక పెద్ద హిట్స్ ఇస్తే వాళ్ళ దగ్గరకి మీరు అప్రోచ్ అవుతున్నారా, లేకపోతే వాళ్ళకి ఎక్కువ రెమ్యూనరేషన్ ఇస్తున్నారా? ఇంతకుముందు గతంలో సైంధవ్ చేసిన వెంకటేష్ గారిని సినిమా ఫ్లాప్ అయినందుకు ఏమన్నా బాధ్యుణ్ణి చేశారా? లేదు కదా. అలాగే సూపర్ హిట్ అయితే వెంకటేష్ గారికి ఏమన్నా డబ్బులు ఎక్స్ట్రా ఇచ్చారా సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అయిన తర్వాత? అలా లేనప్పుడు producer it's a pure business point of వ్యూలో అన్నప్పుడు రామ్ చరణ్ గారు ఫ్లాప్ అయిందని మిమ్మల్ని ఎలా పరామర్శిస్తారు? పరామర్శించాలని అసలు మీరు అనుకోవడం ఏంటి? మీరే చెప్తున్నారు అంటే మీ మధ్య మంచి రిలేషన్ ఉంది అని చెప్పి. అలాంటప్పుడు పరామర్శలకు తావేముంది? ఎందుకనంటే ఫ్లాప్ అయినందుకు ఒక గ్లోబల్ స్టార్గా అరే నెక్స్ట్ సినిమా ట్రిపుల్ ఆర్ తర్వాత ఇంకా బాగా మంచి సక్సెస్ అయితే బాగుండు అని చెప్పి డెఫినెట్గా ఒక పెద్ద స్టార్ హీరో అయిన రామ్ చరణ్ గారు ఆశిస్తారు. అయితే మీరే నెక్స్ట్ టైము లేదు మిమ్మల్ని డిసప్పాయింట్ చేశాం సార్, డెఫినెట్గా మనం రేపు ఒక మంచి సినిమా చేద్దాం, మంచి ప్రాజెక్ట్ చేద్దాము, ఓకే ఫైన్ అని చెప్పి చెప్పాల్సింది పోయి అలా చెప్పడం అనేది కరెక్ట్ కాదని చాలామంది విమర్శించారు. అభిమాన సంఘాలు కూడా ఒక పెద్ద లేఖనే విడుదల చేశాయి. ఈ సందర్భంలో శిరీష్ గారు అందరికీ అపాలజైజ్ చేస్తూ ఇప్పుడే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఈ వీడియో ఎగ్జాక్ట్గా మనం సిక్స్ థర్టీకి సిక్స్ ఫార్టీకి చేస్తున్నాం. ఈ టైంలో ఫైవ్ మినిట్స్ ముందు ఆయన శిరీష్ ముఖ్యంగా రామ్ చరణ్ అభిమానులకి, మెగా పవర్ స్టార్ అభిమానులకి సారీ చెప్తూ, అలాగే చిరంజీవి గారితో కూడా మాకు మంచి రిలేషన్ ఉందండి, అది దయచేసి మీరు మన యూట్యూబ్ ఛానల్స్లో కానీ వాటిల్లో కానీ ఇలాంటివి స్ప్రెడ్ చేయొద్దు, నేను అనుకోకుండా నోరు జారాను. సీనియర్ జర్నలిస్ట్ మూర్తి గారి ఇంటర్వ్యూలో శిరీష్ గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా అలా చేయకూడదని అనిపించింది నాకు కూడా. ఎందుకనంటే సి ఒక సినిమా ఫ్లాప్ అయినా ఒక సినిమా హిట్ అయినా ఆ సంస్థతోటి ఆ హీరోతోటి ఉన్న అనుబంధం మాత్రం అలాగే ఉంటుంది. ఎందుకంటే చిన్న సంస్థ కాదు శ్రీ వెంకటేశ్వర ప్రొడక్షన్స్ అనేది. అలాగే రామ్ చరణ్ గారితో ఎన్నో సినిమాలు ఫ్యూచర్లో కూడా చెయ్యాలి. అలాగే క్షమించండి అని ఆయన నిష్క ఎలాంటి బేషరతుగా ఆయన క్షమాపణ చెప్పటం అనేది మాత్రం నిజంగా అభినందనీయమే శిరీష్ గారు. అయితే ఫస్ట్ టైం ఇంటర్వ్యూ చేశారు ఆయన, ఫస్ట్ టైం చేశారు కాబట్టి మా తమ్ముడు ఇలా మాట్లాడి ఉండొచ్చు, ఆయనకి అసలు సంబంధమే లేదు, గేమ్ చేంజర్ చూసుకున్నదంతా నేను, ఆ, అని దిల్ రాజు గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే దిల్ రాజు గారు కూడా మనం గతంలో కూడా ఎప్పుడు చూడలేదు ఎవరి మీద అనవసరంగా ఆ, ఇట్లానో లేకపోతే సూటిపోటిగానో లేకపోతే ఇండైరెక్ట్గా అయినా మాట తూలేరనో మనకైతే ఎక్కడా ఏమి అనిపించదు. అంతే అఫ్- అనుకోలేదు, ఫ్లాప్ అయింది సినిమా, సరే నెక్స్ట్ ప్రాజెక్ట్కి వెళ్దాం, నెక్స్ట్ ప్రాజెక్ట్ చూద్దాం అనే ఒక ఆస్పైరింగ్ ప్రొడ్యూసర్ అయినా ఆయన ఎంత ఖర్చు పెట్టారో కూడా మనం చూసాం. కాబట్టి ఆ, మెగాభిమానులు కూడా డెఫినెట్గా ఈ ఈ బేషరతుగా చెప్పిన క్షమాపణతోటి వాళ్ళు కూడా శాంతిస్తారు అని ఆశిద్దాం. ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు ఎవరిపైన చేసినా తప్పే. Because Ram Charan అనే person is not only a mega power star, he is a global star. ఆయనకి కూడా చాలా డిసప్పాయింట్ అయ్యి ఉంటారు ఈ సినిమా వల్ల, గేమ్ చేంజర్ సినిమా డిసప్పాయింట్ చేసింది అని చెప్పి. అలాంటప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు ఇంకా బాధ పెట్టుంటాయి. కానీ ఇంకొకటి ఏంటంటే ఈరోజు తెలిసిన విషయం, సెకండ్ ప్రాజెక్ట్ కూడా మా ఎస్విసి బ్యానర్లో ఇమ్మీడియట్గా మేము స్టార్ట్ చేస్తున్నామని వాళ్ళు చెప్పడం కూడా నిజంగా ఆహ్వానించదగిన విషయం. So all the best to S V C and Ram Charan గారు. Thank you.